భారతదేశంలో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఒక పుస్తకంలోని కొన్ని పేజీలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పేజీలు చూసిన తర్వాత వాటిని మీ అందరికీ చూపించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పరాయి దేశాల మతాల గురించి ఏ విధంగా ఆలోచించారు అనే విషయాన్ని తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు ఆ పుస్తకం కొని, ఇందులో ఎలాంటి డౌటు లేదు. పుస్తకం పేరేంటంటే పాకిస్తాన్ మరియు భారతదేశ విభజన. దీన్ని రాసింది స్వయంగా డాక్టర్ బాబాసాహెబ్ రామ్జీ అంబేద్కర్ గారు. పేజీ నెంబర్ మూడు వందల ముప్పై రెండులో ముస్లింలు ఎప్పటికీ దేశభక్తులు కాలేరు కారు అని చాలా క్లియర్గా చెప్పారు. ఈ మధ్యకాలంలో ఒక ముస్లిం నాయకుడు కూడా మేము రాజ్యాంగానికంటే కూడా షరియాకి ఎక్కువ విలువిస్తాము అని చెప్పారు. దాన్ని బట్టి రాజ్యాంగాన్ని గౌరవించలేని వాడు ఈ దేశాన్ని ఎలా ప్రేమిస్తాడు? భారత్ మాతాకి జై అని చెప్పరు, కానీ పాలస్తీనా జిందాబాద్ అని అనగలుగుతారు. ఎందుకంటే ఈ దేశం మీద ప్రేమ చూపించడం, వందే మాతరం అనడం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఇష్టం లేదు అంటే దాని అర్థం ఏంటి? ఇది ఈరోజు are voice లేకపోతే ఎవరో చెప్తుంది కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముందుగానే ఊహించారు ఈ అంశాన్ని.